రీసెంట్గా మనము పెట్టినటువంటి Devara జిన్ Devara అనేటువంటి Devara మూడో రోజుకే బ్లాక్ బస్టర్ అని తేల్చినటువంటి ఒక వీడియోకి అద్భుతమైనటువంటి స్పందన వచ్చింది. ఆ స్పందనని మీతో షేర్ చేసుకోవటానికి ఈరోజు మేము ముందుకు వచ్చాము. దాన్ని ఒకసారి మనం పరిశీలించినట్లయితే ఎలా ఉంటుంది అనేటువంటిది దాని యొక్క చూస్తే ఈ యొక్క ఫస్ట్ వాళ్ళు పంపించినటువంటి మా యొక్క దాని యొక్క సంబంధించినటువంటి కొన్ని కొన్ని థౌజండ్ ఇక్కడ చూసినట్లయితే తొమ్మిది దాదాపు thousand likes, twenty one thousand అంటే ట్వంటీ టూ థౌజండ్ దాకా దాదాపు వ్యూస్ రావటం జరిగింది. దాదాపు హండ్రెడ్ కామెంట్స్ రావటం జరిగింది. ఈ హండ్రెడ్ కామెంట్స్లో కూడా పోటీ పడి పోటీ పడి పడి మరీ వాళ్ళ యొక్క ఆనందాన్ని పంచుకోవటం, షేర్ చేసుకోవటం జరిగింది. ఆ యొక్క కామెంట్స్ కొన్ని మనము మీ ముందుకు తీసుకురావడానికి చూస్తున్నాము. ఈ యొక్క కామెంట్స్లో చూసినట్లయితే ఫస్ట్ ఫస్ట్ కామెంటు ఎవరో సదా అంట, Sada movie super hit sir, movie super hit sir, super అని పంపించడం జరిగింది. ఫస్ట్ కామెంట్స్ చూసినట్లయితే స్టార్టింగ్ నుంచి ఈ కామెంట్స్ ఒకసారి పరిశీలించినట్లయితే సినిమా చాలా బాగుంది సార్, సినిమా ఈ ఫస్ట్ కామెంట్ ఒకసారి పరిశీలించినట్లయితే ఈ కామెంటు సినిమా చాలా బాగుంది బ్రో, నేను ఈరోజే వెళ్ళి ఫ్యామిలీతో ప్రతి ఒక్కరు క్యారెక్టర్కి న్యాయం చేశారు, మూవీ అప్పుడే అయిపోయిందా అన్నట్లుగా ఫీల్ అయ్యాను అని బ్లాక్ బస్టర్ మూవీ Jr NTR అని కామెంట్ చేయడం జరిగింది. అద్భుతమైనటువంటి రెస్పాన్స్ వచ్చింది. ఇంకా ఇంకొక పర్సన్ గమనించినట్లయితే ఇది ఒకసారి మనం చూసినట్లయితే ఈ కామెంట్ రెండో కామెంటు ఒకసారి యాజ్ ఎ మహేష్ బాబు ఫ్యాన్గా చెప్తున్నాను, Devara one of the best movie in two thousand twenty four releases అని కాకుండా best movie among all movies released in two thousand twenty four, జై బాబు జై ఎన్టీఆర్, Devara బాగుంది అని పెట్టడం జరిగింది. తర్వాత ఇంకా కొన్ని కామెంట్స్ మనము ప్రయత్నిస్తున్నాము ఎలాగ ఉన్నాయనేటువంటిది. ఇంకా చూడండి, మోహన్ రావు అనేటువంటి పర్సన్ కొంతమంది కావాలని నెగిటివ్ టాక్ చేస్తున్నారు సార్ సినిమాని అనేటువంటి దాని మీద ఒక చేయడం జరిగింది. అది ఎలాగో కొంతమంది నెగిటివ్గా కావాలని నెగిటివ్ టాక్ చేస్తున్నారు, సినిమా బ్లాక్ బస్టర్ జై బ్లాక్ బస్టర్ ఓ Jr NTR అని పెట్టడం జరిగింది. తర్వాత ఇంకొకరు చూసినట్లయితే సార్ సూపర్ అనాలిసిస్ సార్, చాలామంది నెగిటివ్ కామెంట్ చేస్తున్నారు, మీరు వాళ్ళ గురించి పట్టించుకోవద్దు అని పెట్టడం జరిగింది. తర్వాత ఇంకొన్ని కామెంట్స్ మనము చూసినట్లయితే ఇక్కడ లెనిన్ అంట, Lenin Babu blockbuster movie sir. ఇంకొక పర్సన్ ప్రభాస్ ఫ్యాన్ అంట, అతను తమ యొక్క ఆనందాన్ని పంచుకోవటం జరిగింది. చూసినట్లయితే శివ సత్యరాజు శివ సత్యరాజు మూవీ చాలా బాగుంది బ్రో, ఎందుకు నెగిటివ్ స్ప్రెడ్ చేస్తున్నారో అర్థం కావటం లేదు, నేను ప్రభాస్ ఫ్యాన్ని, మూవీ చాలా బాగుంది అని అతని యొక్క ఆనందాన్ని పంచుకోవటం జరిగింది. ఇంకా కొన్ని చూసినట్లయితే Devara all time record blockbuster movie, ఇంకా మహేందర్ రెడ్డి ఇండస్ట్రీ హిట్ అంట మూవీ. తర్వాత వచ్చేసి Balakrishna blockbuster movie movie sir. ఇంకొక అతను ఇంకొకడు వచ్చేసి చిక్కారామ్ అంట, Chikkaram blockbuster movie Rao and Venkatakrishna blockbuster sir. ఇంకొక పర్సన్ వచ్చేసి మల్లికార్జున అంట, Talari Talari Mallikarjuna movie biggest hit sir అని చెప్పడం జరిగింది. దాని తర్వాత ఇతను ఇంకొక అతను సాంబా మైనేని అనేటువంటి ఆయన అతను కొంతమంది నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తున్నారు అని తమ యొక్క కామెంట్ రూపంలో తెలియజేశాడు. Blockbuster movies are some fake people bad propaganda before release అని కామెంట్ చేయటం జరిగింది. ఇంకా వచ్చేసి ఇంకొక అతను Jr NTR. ఇంకా తర్వాత వచ్చేసి కంది మాలకొండయ్య అంట, Kandi Malakondaiah Kandi Malakondaiah movie blockbuster sir, though they spread negative talk congratulations by Prabhas fan. అతను ప్రభాస్ ఫ్యాన్ అంట, అందుకని అవన్నీ నమ్మొద్దు, గుడ్ సినిమా is good అని పంపడం జరిగింది. ఇంకా Devara ఆల్ టైమ్ మజ్జి అంటే Devara ఆల్ టైమ్ రికార్డ్. అతను నవమోహన్ సినిమా బాగుంది అన్న Jr NTR. ఇంకో G K eight one six nine అంట, very nice and love symbols. And Balaji అంట blockbuster movie sir. Venkata Venkat Kota industry hit sir. ఇంకొక అతను Nagaraju blockbuster movie sir అని పెట్టడం జరిగింది. ఇంకొక అతను తర్వాత ఫోర్ జీరో ఫైవ్ ఫైవ్ అనేటువంటి ఐడితో బ్లాక్ బస్టర్ మూవీ సార్ అని పెట్టడం జరిగింది. కలెక్షన్ చాలా బాగున్నాయి అని పెట్టడం జరిగింది. ఇంకొక అతను సినిమాలో బాగున్న సీను దాని గురించి అలా పెట్టడం జరిగింది. ఇంకా కొన్ని కామెంట్స్ చూసినట్లయితే బ్లాక్ బస్టర్ మూవీ సార్ అని పెట్టడం జరిగింది. ఇంకా కొన్ని కామెంట్స్ మనము చూద్దాము. కొన్ని ఇంకా ఫస్ట్ దాదాపు హండ్రెడ్ కామెంట్స్ దాకా రావడం జరిగింది. Blockbuster movie super blockbuster అనేటువంటి దాని గురించి good movie, blockbuster movie and Raju nine zero six three blockbuster Devara Devara ఇతని యొక్క కామెంట్ ఒకసారి చూద్దాము. Devara సార్ చాలా బాగుంది, hundred crores two thousand crores J N T R అని ఇంకా కొంచెం అడ్వాన్స్గా ఆయన వచ్చి కామెంట్ని షేర్ చేసుకోవటం జరిగింది. ఇంకొక అతను వచ్చేసి వాసం శెట్టి వాసంశెట్టి అనేటువంటి ఒక అతను తమ యొక్క కామెంట్ని ఇలా షేర్ చేసుకోవడం, Jai N T R and love symbols అన్ని సింబల్స్ పెట్టి పంపడం అంటే ఆనందాన్ని షేర్ చేసుకున్నాడు. ఇంకా movie super and Naveen J N T R Devara hit. కొంతమంది ఇంకొక ఇంకొక కామెంట్ చూద్దాము అది ఎలా ఉందో. ఈ కామెంట్ను ఒకసారి మనం పరిశీలించిన ఫస్ట్ పరిశీలించినట్లయితే ఫస్ట్ ఏం మాట్లాడుతున్నావు బాబు, నీవు సినిమాలో ఒక పోలీస్ స్టేషన్ లేదు, కోర్టు సీన్ లేదు, హాస్పిటల్ లేదు, కనీసం ఫోన్ కానీ సెల్ ఫోన్ కానీ ఏమీ లేదు, ఏ మూవీ అని పెట్టడం జరిగింది. పెడితే దీనికి రిప్లైగా చూడండి ఎన్ని కామెంట్స్ వచ్చాయో. ఇది ఈ కామెంట్స్ అనమాట. ఏబి ఫయాజ్ ఏబి ఫయాజ్ అంట. దీనికి రిప్లైగా ఎన్ని వచ్చాయో ఒకసారి చూద్దాం. ఈ రిప్లైస్ అనమాట, ఇవన్నీ రిప్లైస్. అది అతను చెప్పి పెట్టినటువంటి కామెంట్, ఇవన్నీ రిప్లైస్ చూడండి. పోలీస్ స్టేషన్ కోర్టు మీ ఊర్లో లేవా? కోర్టు పోలీస్ స్టేషన్ హాస్పిటల్లో లేకుండా మూవీ తీయకుండా ఏంటి అని పెట్టాడు. పోలీస్ స్టేషన్ నీకెందుకు బే, నువ్వు వెళ్తావా స్టేషన్కి? దాని తర్వాత నీ దగ్గర ఉన్న ఫోను ఇవ్వాల్సి ఉంది మూవీ వాళ్ళకి అని ఈ విధమైనటువంటి రిప్లై ఇవ్వటం జరిగింది. ఇంకా కొన్ని మన కామెంట్స్ మనము ఒక చదవటానికి ప్రయత్నిద్దాము. మంచి మంచి కామెంట్స్ పెట్టారు. ఇంకా సినిమా is good movie అనే ఈ విధమైనటువంటి వాళ్ళ యొక్క కామెంట్స్ని వాళ్ళ ఆనందాన్ని షేర్ చేసుకోవటం జరిగింది. ఏదేమైనా సరే మూవీ అనేటువంటిది చాలా బ్లాక్ బస్టర్గా నిల్ నిలుస్తుంది అనేటువంటి చెప్పడానికి ఈ యొక్క కామెంట్స్ నిదర్శనము. ఎందుకంటే మనం పంపించినటువంటి వన్ డేలోనే ఈ యొక్క మూవీ అనేటువంటిది మూవీకి సంబంధించినటువంటి రిప్లైస్ కానీ ఈ విధమైనటువంటి కామెంట్స్ కానీ చాలా అద్భుతమైనటువంటి పోటీ పడి మరి కామెంట్ చేయడం జరిగింది. దాని తర్వాత తన థౌజండ్ లైక్స్ కూడా వెంటనే రావటం జరిగింది. ఏదేమైనా ఇంకొక నాలుగైదు రోజులు జరిగితే కానీ ఇంకా ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్కి వెళ్ళేటువంటి అవకాశము పుష్కలంగా కనిపిస్తుంది ఈ మూవీ. దాని తర్వాత హిందీలో కూడా రీజన్ నిదానంగా పుంజుకుంటుంది. ఈ మధ్య మళ్ళా వచ్చే వచ్చేవన్నీ దసరా హాలిడేస్ కాబట్టి ఈ మూవీ ఇంకా పీక్ లెవెల్కి కలెక్షన్స్ వెళ్ళిపోయేటువంటి అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత చివరగా మన వీడియోని వన్ డేలోనే దాదాపు ట్వంటీ ఫైవ్ కే వరకు చూసి దాని తర్వాత థౌజండ్ లైక్స్ ఇచ్చి మరియు ఈ విధమైనటువంటి కామెంట్స్ మంచి పాజిటివ్ కామెంట్స్ దాదాపు హండ్రెడ్ కామెంట్స్ వస్తే ఇవన్నీ ఈ కామెంట్స్లో నైంటీ నైన్ పర్సెంట్ మంచి పాజిటివ్ కామెంట్స్ పెట్టారు. మీకు అందరికీ ధన్యవాదాలు. థ్యాంక్ఫుల్ చెప్పుకో చెప్పుకోవటానికే నేను ఈ యొక్క వీడియో చేశాను, ఈ యొక్క కామెంట్ చూపిస్తూ. ఏదేమైనా సరే అల్టిమేట్గా మీకు అందరికీ once again big thanks. Thank you, thank you one and all.